వాస్తవం ప్రియులారా, ఈ గ్రంథాలను మనం పరిశీలన చేసినప్పుడు, చరిత్రను మనం పరిశీలన చేసినప్పుడు క్రీస్తు మన కొరకు మరణించాడని ప్రియులారా సాక్ష్యం ఇస్తా ఉన్నాం. అయితే దేవుని బిడ్డలారా గమనించండి, ప్రపంచంలో చాలా మంది మరణించారు కదా, చాలా మంది మరణించారు. ప్రపంచంలో పిల్లల చిన్నవాళ్ళు మొదలుకొని పేదవాళ్ళు మొదలుకొని స్త్రీలు పురుషులు పిల్లల మరి మన దేశంలో మరి ఇతర దేశాలలో పిల్లల అనేక ప్రాంతాల్లో ఉన్న మనుషులందరూ కూడా మరణించారు. అందులో పుట్టినటువంటి దేవుడు అనుకునేటువంటి వాళ్ళు సైతం, గొప్ప గొప్ప రాజ్యాలను పరిపాలించిన వారు సైతం, చెప్పండి, వారందరూ కూడా దేవుని బిడ్డలు ఏం చేశారు? మరణించారు, మరణించారు, మరణించారు. గమనించండి, అలెగ్జాండర్ the great తెలుసా మీకు? సమాధి, క్రీస్తు యొక్క ఆ సమాధిని మనం ప్రియుల ఒకసారి పరిశీలన చేసినప్పుడు అలెగ్జాండర్ the great అని ప్రపంచంలో ఉన్నటువంటి ప్రియుల దాదాపు అన్ని దేశాలను జయించి ఆయన మహాసముద్రం దగ్గరికి వెళ్ళి అన్నాడంట, ఓ సముద్రమా, ఓ సముద్రమా, నువ్వు కూడా ఒక దేశానికి అయితే నేను నీ మీద కూడా యుద్ధం చేసి నిన్ను జయించేవాడినే అన్నాడు. ఇంకా చూడండి, ఇంకొక మెట్టు ముందు కూడా అంటున్నాడు, ఆకాశంలో చూశాడంట, ఓ ఆకాశం ఆకాశం లాగా ఇదిగో నీ దగ్గరికి నిచ్చెన వేయగలిగేటువంటి ఒక పెద్ద నిచ్చెన ఉన్నట్లయితే ఆ నిచ్చెన వేసుకొని మీ దగ్గరికి వచ్చి కూడా ఆకాశ మహాకాశం కూడా నేను జయించేవాడినే అన్నటువంటి అలెగ్జాండర్ the great ఒకరోజు చనిపోవడం జరిగింది. చనిపోయి దేవుని బిడ్డలారా ఆయన కూడా సమాధి చేయబడ్డాడు. మీరు గమనించండి, ఆ సమాధి చేయబడినటువంటి వ్యక్తి యొక్క సమాధి ఇప్పుడు చూస్తే దేవుని బిడ్డలారా ఆ సమాధి బిడ్డలారా అలాగే దేవుని మానవుల మామూలు సమాధులుగానే బిడ్డలారా ఇలాగే ఉంది. కానీ అది ఏమాత్రం తెలుసుకోవడం కానీ ఏమీ లేదు. ఇలా గమనించండి, అంటే సమాధిలోనే ఆ యొక్క శవం అనేది కూడా ఆ సమాధిలోనే ఉండిపోయింది. మీరు గమనించండి. అలాగే పిల్లల సాయిబాబా తెలుసా మీకు? సత్య సాయిబాబా, షిరిడి సాయిబాబా తెలుసు కదా, ఆయన కూడా చనిపోయాడు. ఆయన కూడా చనిపోయి ఆయన కూడా సమాధి కూడా దేవుని బిడ్డలారా ఎక్కడ షిరిడిలో పిల్లల అలాగే సమాధి ఇలాగే ఉంది దేవుని బిడ్డలారా, అది తెరవబడలేదు పిల్లల. అంటే చనిపోయిన శవం ఆ సమాధిలోనే ఉంటుంది. ఎక్కడ ఉంది సమాధిలోనే ఉంది.
సమాధిలో.
మహాత్మా గాంధీ చెప్పు, ఢిల్లీలో రాజ్ఘాట్లో మహాత్మా గాంధీ యొక్క సమాధి కూడా ఉంది. ఆ సమాధిలో గాంధీ యొక్క శవం కూడా అలాగే పిల్లల సమాధి చేయబడి ఉన్నది. దయచేసి గమనించండి. తర్వాత దేవుని బిడ్డలారా మరి మహమ్మద్ ప్రవక్త తెలుసా మీకు? మహమ్మద్ ప్రవక్త కూడా బిడ్డలా ఆయన కూడా చనిపోయాడు, ఆయన కూడా సమాధి చేయబడ్డాడు. ఆయన సమాధి కూడా దేవుని బిడ్డలారా ఇలాగే మూయబడి ఉంది. ఆయన శవం కూడా బిడ్డలా భౌతిక గాయం కూడా అందులోనే ఉండిపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా దయచేసి గమనించండి. కానీ ఇంకా ఇలాంటి వాళ్ళు మనం ఎంతో మంది తెలుసుకోవచ్చు. సరోజిని నాయుడు తెలుసు కదా మీకు? సరోజిని నాయుడు తెలుసు కదా? ఆ జాతీయ ఉద్యమంలో మహాత్మా గాంధీతో పాటు కొన్ని సందర్భాల్లో సరోజిని నాయుడు కూడా ఆయన వెంట తిరిగినటువంటి వ్యక్తి మీద. అయితే మహాత్మా గాంధీ చనిపోయిన తర్వాత ఆ సమాధి దగ్గరికి వెళ్ళి, ఆ శవం దగ్గరికి వెళ్ళి అంటుందంట, మహాత్మా గాంధీ నువ్వు కూడా యేసుక్రీస్తు ప్రభులాగా మూడో దినం నువ్వు లేస్తే నిన్ను కూడా ప్రపంచంలో గొప్ప దేవుడు అంటారయ్యా, లేయా దేవుడు బిడ్డలారా. కానీ గాంధీ లేచాడా? గాంధీ రావాలి. ఇలాంటి మహానుభావులు ప్రపంచ చరిత్రలో ఎంతో మంది చనిపోయారు, సమాధి చేయబడ్డారు. కానీ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారి గురించి నువ్వు గమనించినట్లయితే, చదివినట్లయితే మార్కు సువార్త పిల్లల 16వ అధ్యాయము 1వ వచనం నుంచి 8 వచనాలు, పిల్లల మత్తయి సువార్త 28వ అధ్యాయం 1వ వచనం నుంచి పిల్లల 8 వచనాలు, తర్వాత లూకా సువార్త 24వ అధ్యాయం 1వ వచనం నుండి 8 వచనం భాగాలు మనం చూసినట్లయితే దేవుని పిల్లల, ఇక్కడ క్రీస్తు యొక్క పునరుత్థానం గురించి వ్రాయబడి ఉన్నది. పునరుత్థానం అంటే ఏం తెలుసా? పునర్ అంటే ఏంటంటే చెప్పండి.
మళ్ళీ
పునరుత్థానం అంటే తిరిగి,
పునర్నిర్మించడం అంటే
ఉత్థానం అంటే లేపబడటం, అంటే చనిపోయిన వాడు తిరిగి లేవడం అనేది పిల్లరా ఒక్క క్రీస్తు విషయంలోనే జరిగింది ఇది. మీకు అర్థమైందా? అర్థమైందా? యేసు ప్రభు మాత్రమే చనిపోయిన వారిలో తిరిగి లేచినటువంటి వాడు. ఆయన నిజమైన దేవుడని పిల్లరా చరిత్ర బైబిల్ మనకు సాక్ష్యం ఇస్తా ఉన్నది. కనుక దేవుని బిడ్డలారా చాలా జాగ్రత్తగా మనము పిల్లరా క్రీస్తు గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. చనిపోయినటువంటి వాళ్ళు అందుకనే యేసు ప్రభు మరణమా నీ ముళ్ళెక్కడా, మరణమా నీ విజయం ఎక్కడా, మరణాన్ని శాసించండి పిల్లరా. మరణ వేదనలు ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము గనుక పిల్లరా ఆయన మరణాన్ని జయించాడు. అర్థమైందా మీకు? చనిపోయారనుకోండి, చనిపోయిన వాళ్ళందరూ సమాధులు అలాగే అలాగే శవాలై ఉన్నారు. కానీ ఒకే ఒక్కరు ప్రపంచవ్యాప్తంగా, ఒకే ఒక్కరు ప్రపంచవ్యాప్తంగా మన ప్రభువైన యేసు, మనం నమ్ముకున్న దేవదేవుడు పిల్లరా ఆయన మరణం నుండి తిరిగి పిల్లలని చెప్పినట్టుగా, ప్రవచనాలు చెప్పినట్టుగా, చరిత్ర చెప్పినట్టుగా, లేఖనములు చెప్పినట్టుగా పిల్లరా ఆయన మూడవ దినమున తిరిగి మరలా లేచి పిల్లరా ఇందాక మనం చూసినట్టుగా పిల్లరా 500 మందికి అంటే అవన్నీ మనం పరిశీలన చేస్తే పిల్లరా చాలా సమయం పట్టింది. చాలా విషయాలు మనం తెలుసుకోవాలి పిల్లల గురించి. కాబట్టి 500 మంది కంటే ఎక్కువగా పిల్లరా మరి ఎక్కువ మందికి కనపడ్డాడు, శిష్యులకు కనపడ్డాడు. ఆ తర్వాత గొప్ప కార్యాలు, మహత్కార్యాలు ఆయన తిరిగి లేచిన తర్వాత కూడా పిల్లరా గొప్ప కార్యాలు చేసినట్టుగా బైబిల్ సెలవిస్తా ఉంది. కానీ దేవుని పిల్లరా ఈ లేఖనాలలో మనం చూసినట్లయితే పిల్లరా మరి కొన్ని సత్యాలు మనం తెలుసుకోగలుగుతాం. సరే మంచిది. ఇప్పుడు రోమా పత్రిక నుంచి కొన్ని మాటలు ధ్యానం చేసుకున్నాం. రోమీయులకు రాసిన పత్రిక దేవుని పిల్లరా
చదువురా పోతే రిఫరెన్స్ చెప్పు.
రోమా పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం. కొంచెం త్వరగా చదువుదాం.
2:4 అంట.
1వ అధ్యాయం 4వ వచనం
1వ అధ్యాయం 4.
చూసారా?
మన తండ్రి అయిన దేవుని
1:4 అయ్యారు.
చెప్పండి.
2:4 1:4.
సరే, 4వ అధ్యాయం 25 వచనం చదవండి. ఏంటి అర్థం కదా? ఇక్కడ మనం రోమపత్రికలో డైరెక్ట్ 1 నుంచి 7 వచనాలు దాకా ఇచ్చారు. చదువు దయచేసి.
యేసుక్రీస్తు అపోస్తలుడు పిలువబడిన వాడును దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునైనా
యేసుక్రీస్తు దాసును అపొస్తలుడుగా ఉండుటకు పిలువబడిన వాడును దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకపడిన వాడునైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారి అందరికీ ఆ శుభమని చెప్పి వ్రాయినది.
అనగా వ్రాయినది.
మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక. దేవుడు తన కుమారుడు మన ప్రభువునైన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనములందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానం చేసెను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావంతో నిరూపింపబడెను. ఈయన నామ నిమిత్తము సమస్త జనులు, ఈయన దేవుడు కదా, ఈయన పునరుత్థానుడై పిల్లల యేసుక్రీస్తు ప్రభువారు మృతుడై ఒకవేళ లేకుంటే మనం ఆయన యందు విశ్వాసం ఉంచడం వ్యర్థమైన మంచిదే. వినండి, మీరు ఫాలో అవ్వండి. అమ్మా నాకు విని చూస్తే నీకు అర్థమైంది. మీరు కింద పై కళ్ళేసి పెద్ద ప్రార్థన చేసే వాళ్ళు ఉంటే మనం లక్ష్యమైనట్టు. కింద కళ్ళు వాళ్ళు ఉన్నారండి, పై కొద్ది కళ్ళ కానీ లేకపోతే. యేసుక్రీస్తు ప్రభు వారు మరణించి, ఏంటన్నా మీకు ఏమన్నా
యేసుక్రీస్తు వారు మరణించి
నేను ఇందాక చెప్పిన వాళ్ళల్లో అందరూ మరణించారు. వాళ్ళు ఎవరు తిరిగి లేవరా? ఎవరు చెప్పండి బాబా?
అలెగ్జాండర్,
అలెగ్జాండర్, గాంధీ, సార్
గాంధీ, షిరిడి,
సాయిబాబా, చెప్పాలి, మహమ్మద్ ప్రవక్త
మహమ్మద్ ప్రవక్త
కదా. ఇలాంటి వాళ్ళు చాలా మంది మరణించారు,
తిరిగి లేవలే.
తిరిగి రావాలా? కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మరణించి తిరిగి లేకపోతే అసలు క్రైస్తవ విశ్వాసులకు ప్రియులారా ఇక ఆశ ఏమున్నది? ఇక క్రైస్తవులకు ప్రియులారా ఇక భవిష్యత్తు ఏమున్నది? అంతే కదా. యేసుక్రీస్తు ప్రభు మరణించి ఆయన తిరిగి లేచాడు కాబట్టి దేవుని బిడ్డలారా, ఒకవేళ ఇంకా మనం మరణించబోయే మనము కూడా ఆయన తిరిగి లేవగలిగిన లేపగలిగిన దేవుడని మనం పిల్లల నమ్ముతూ ఉన్నాం. అందుకే దేవుడు బిడ్డలారా, తర్వాత చూడండి, ఇక్కడ మనం ఇంకా చదువుతున్న మాట అంటే 4వ అధ్యాయం 25 వచనంలో మాట చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 25 వచనంలో ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనం నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడెను. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు చేశాడనంటే ఏముంది ఇక్కడ? ఏముంది?
ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనం నీతిమంతులుగా తీర్చబడ్డకే
మన అపరాధముల నిమిత్తమై అప్పగింపబడ్డాడు. కేవలం ఆయన మరణించడానికి, ఆయన అప్పగింపబడటానికి, ఆయన చనిపోవడానికి, ఆయన శిలువ శ్రమలు అనుభవించడానికి మన అపరాధముల వలననే అది జరిగిందంట.
మన అపరాధం
మరలా చూడండి రెండో భాగం, మరలా మనం నీతిమంతులుగా తీర్చబడటకై ఆయన లేపబడ్డాడు.
మనం నీతిమంతులుగా తీర్చబడ్డానికే లేపబడ్డాడు.
అంటే చూడండి, అసలు ఇక్కడ ఆయన స్వార్థం కోసం కానీ ఆయన సొంత పని కోసం కానీ చేసిందేమి లేదు. కేవలం సమస్తం కూడా మన కోసమే పిల్లల చేశాడని చెప్పేసి మనం ఆలోచించాలి. చెప్పండి, సాగులు కూడా మీరు అడుగుతారు, దేవుడు 10 రూపాయలు ఇస్తే అయ్యే దేవుడు కోసం అనుకున్నారు. మాకు ఏదైనా గొర్రె పోతే ఆ గొర్రె ఫస్ట్ గొర్రె ఇంటే అయ్యగారు దాని దొడ్లోనే ఉంటారు అనుకున్నారు కదా. మనకి ఏదైనా ఉంటే మనం అయ్యగారికి అయ్యగారికే ఉంటుంది. పిల్లలు గమనించండి, సాధకుడు పిల్లలు ఏది చేసినా సంఘం కొరకే. అవును, అర్థమవుతుందా? అర్థమవుతుందా? పిల్లల క్రీస్తు పిల్లల ఆయన చనిపోయింది మన కొరకే, ఆయన తిరిగి లేచింది మన కొరకే.
మన
ఆ చూడండి, గమనించింది. ఇంకొక అవసరం ఉందండి, 6వ అధ్యాయం 4వ వచనంలో మాట. కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుండి ఎలా లేపబడెనో అలాగే మనము నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు. ఇప్పుడు చెప్పండి, అది క్రీస్తు మృతుల్లో నుండి పిల్లల ఎలాగైతే లేచాడో పిల్లల, మనము కూడా అదే విధంగా మృతి పొందిన వారమైనను మరలా మనం లేపబడతాము. అంటే క్రీస్తు నందు మృతులైన వారు ధన్యులు అని బైబిల్. ఎవరైనా మృతులు కావాలా?
క్రీస్తులు క్రీస్తులు
చెప్పండి, రోగాలు వస్తాయి, కాలం వస్తుంది, ఏజ్ వస్తుంది, 20, 30, 70, 80 సంవత్సరాలు, 90 సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా చచ్చిపోతారు. అక్కడ చచ్చిపోవడం కాదు, క్రీస్తు ముందు నీవు మృతుడు అయితే నీవు మరలా తిరిగి లేపబడతావు బైబిల్. కానీ ప్రియులు గమనించండి. అలాగే చూడండి, ఆ అపోస్తలుల కార్యములు 17వ అధ్యాయం 31 వచనం. అపోస్తలుల కార్యములు 17వ అధ్యాయం 31 వచనంలో మాట్లాడి కొంచెం తొందరగా ఇంకా 10 నిమిషాలు చాలా ఉన్నాయి.
31.
ఆ 17:31.
ఎందుకు
ఎందుకనగా తాను నియమించిన మనుషుల చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయే ఒక దినమును నిర్ణయించినాడు. మృతుల నుండి ఆయనను లేపినందున దీనిని నమ్ముటకు
దీని నమ్ముటకు అందరికీ ఆధారం
అందరికీ ఆధారం కలుగజేసి ఉన్నాడు.
ఆధారం కలగజేసి ఉన్నాడు.
మృతుల పునరుత్థానం గూర్చి వారు వినప్పుడు కొందరు అపహాస్యం చేసి మరికొందరు దీన్ని గూర్చి నీవు చెప్పినది ఇంకొకసారి వినుమని చెప్పి అలా ఉండగా పౌలు వారి మధ్య నుండి వెళ్ళిపోయి. ఇక్కడ గమనించండి, ఇక్కడ ఏమంటున్నాడంటే మనం చూడండి, మృతుల
ఎందుకనగా
ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయే ఒక దినము నిర్ణయించున్నాడు.
నీతిని అనుసరించి భూలోకానికి తీర్పు తీర్చి ఒక దినం నిర్ణయించి ఉన్నాడు.
మృతుల నుండి ఆయనను లేపిన
దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారం కలుగు.
అది ఇప్పుడు చనిపోయినటువంటి వారి యందు విశ్వాసం ఉంచడం గొప్ప కాదు, చనిపోయిన వారి యందు విశ్వాసం ఉంచలేము. ఇప్పుడు కొంతమంది నేను లేపుతా, నేను లేపుతా, చచ్చిపోయి బతుకు లేపుతానంటే చనిపోయిన వాడు తిరిగి లేస్తే గొప్పోడే. మరి చనిపోయిన వాడు తిరిగి లేచారా చెప్పండి? కానీ ప్రపంచ చరిత్రలో పిల్లల గ్రంథాలు చరిత్రలో మనం పరిశీలన చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే లేఖనంలో ఆయన రాకముందే పిల్లల చెప్పబడిన రీతిగా ప్రవచనాల పిల్లల రీతిగా క్రీస్తు మృతులై మరలా తిరిగి లేచారు. కనుక దేవుని బిడ్డలారా దయచేసి గమనించండి. మరి ఆ చనిపోయి తిరిగి లేచినటువంటి క్రీస్తు నందు పిల్లల నీకు నిత్య జీవము, నీకు పరలోకము ఉన్నదని చెప్పేసి నేను విశ్వసించాలి. అదే రీతిగా మనం చూసే పిల్లల ఆధారాలు మనం ఇందాక నేను చెప్పాను చూడండి, ఒక మా మార్క్స్ మత్తయి సువార్త 28వ అధ్యాయము 1 నుండి 8 వచనాలు కూడా
మత్తయి సువార్త
28వ అధ్యాయం.
విశ్రాంతి దినము గడిచిపోయిన
22.
తర్వాత
విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున
ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేని మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి తొలగించి దాని మీద కూర్చుండెను.
ఇప్పుడు ఒక మాట దయచేసి, ఇప్పుడు టైం టేబుల్ ఆ దినాలు, ఇప్పుడు ఇండియా టైం వేరు, అమెరికా టైం వేరు, అలాగే ఆస్ట్రేలియా టైం వేరు, తర్వాత వేరే వేరే దేశాల టైమింగ్స్ వేరు వేరుగా ఉన్నాయి, మీకు తెలియదు కదా. అయితే గమనించండి, ఇక్కడ యెరూషలేములో ఒక రోజు అంటే ఇవాళ సాయంత్రం 6 గంటల మొదలుకొని పొద్దున్న.